పదవికి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు కవిత. అనంతరం ఆమె సంచలన ఆరోపణలు చేశారు. హరీష్ రావు, సంతోష్ రావు టార్గెట్గా విమర్శలు సంధించారు. బీఆర్ఎస్ నుంచి సస్పెన్షన్ ప్రకటన బాధ కలిగించిందన్నారు. తనపై అక్రమ కేసులు పెట్టి తిహార్ జైల్లో పెట్టారన్నారు కవిత.
నా మీద తీహార్ జైల్లో ఐదున్నర నెలల పాటు ఉండి బయటకు వచ్చిన తర్వాత నవంబర్ ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి నేను ప్రజాక్షేత్రంలోకి వచ్చి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. నలభై ఏడు నియోజకవర్గాలలో గులాబీ కండువా బాజాబ్తా కప్పుకొని రాహుల్ చంద్రశేఖర్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి భవన్ నుంచి అక్కడ ఉండేటటువంటి బీఆర్ఎస్ నాయకులకు అఫీషియల్ కమ్యూనికేషన్ చేపించి ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు మాట్లాడి ఈ రోజు వరకు నేను పర్యటన చేసి అనేక ప్రజా సమస్యల మీద మాట్లాడడం జరిగింది. మరి ఇవన్నీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు అన్నది నాకు అర్థం కాలేదు. ఎట్లా వ్యతిరేక కార్యకలాపాలు అవుతాయన్నది కూడా ఒకసారి పార్టీ పెద్దలు పునరాలోచించుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇవాళ నాన్నకు సిబిఐ అనేటటువంటిది వచ్చిందంటే అది కేవలం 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 హరీష్ రావు గారు, సంతోష్ రావు గారి అవినీతి వల్లనే వచ్చిందని మళ్ళొకసారి నేను గంటాపదంగా చెప్తున్నాను. పెద్దసారు టీడీపీ నుంచి బయటకు వస్తుంటే మామయ్య మనకెందుకు డిప్యూటీ సీఎం, మనం ఎందుకు రాజీనామా చేయాలి, ఈ ఉద్యమం ఏమవుతుందో, ఈ పార్టీ ఏమవుతుందో, మనకు రిస్క్ ఎందుకని బీఆర్ఎస్ పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక తొమ్మిది పది నెలల తర్వాత వచ్చిన హరీష్ రావు గారు డే వన్ నుంచి లేరు. నమ్మకం లేకుండా ఆయన పార్టీ నిలబడుతుందో ఉంటుందో పోతుందో అని. నేను పెద్ద ట్రబుల్ షూటర్ అంటాడు, ట్రబుల్ షూటర్ కాదు, is bubble shooter. ఆయన ఏంటంటే ట్రబుల్ ఆయనే క్రియేట్ చేస్తాడు, చేసి నేనే సాల్వ్ చేసినట్టు నటిస్తాను. వీళ్ళు మేకవన్న పులులు పులులు నాన్న, వీళ్ళు మీ ముంగట నటిస్తారు అంతే, బయట వాళ్ళ నిజస్వరూపం వేరేలాగా ఉంటుంది. యాజ్ అ డాటర్ గా రిక్వెస్ట్ చేస్తున్నా, నాకేమద్దు, నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి నో ప్రాబ్లం, కానీ వాళ్ళని పార్టీలో ఉంచుకుంటే పార్టీ ఎట్లుంటుంది అన్నది మీరు ఆలోచన చేసుకో. హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా. నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనాయి? ఎప్పుడైతే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్ లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో, ఢిల్లీ నుండి హైదరాబాద్ లో ఒకే ఫ్లైట్ లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాలు పట్టుకుని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి, నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి, మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పండి ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా? కాంగ్రెస్ పార్టీతో రేవంత్ రెడ్డితో కొట్లాడుతున్నాం కాబట్టి మా మీదనేమో కుట్రలు జరుగుతాయి, మా మీదనేమో కేసులు పెడతారు. మీ మాత్రం one or two days headlines వస్తే తర్వాత news గాయబవుతుంది. నాకు నోటీస్ రాగానే అక్కడ మహిళా ఎమ్మెల్సీలు కూర్చొని, మహిళలందరినీ కూర్చొని ఫస్ట్ టైం అనుకుంటా భవన్లా మహిళలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బహుజనులకు కోటరీల అడ్డంకులు లేకుండా యాక్సెస్ రావాలి, అది మైక్కి యాక్సెస్ రావాలి, బాస్కి యాక్సెస్ రావాలని నేను అనుకున్నా. అది జరిగింది, చాలా సంతోషం. నన్ను సస్పెండ్ చేసినాక అయినా పర్లేదు, కానీ జరిగింది. kcr గారు, కేటీఆర్ గారు, నేను, మా కుటుంబం, మాది రక్త సంబంధం. పదవులు పోతానో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తానో పోయేటటువంటి బంధం కాదు. పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో, వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకి కావాల్సింది ఏంది? మేము ముగ్గురం కలిసి ఉండొద్దు, మా కుటుంబం బాగుండొద్దు. దానిలో భాగంగా ఇవాళ మొదటి స్టెప్ నన్ను బయటేసిరు పార్టీలోకి వెళ్ళి. దైవ సమానులు kcr గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ఒక సూచన చేస్తా ఉన్నా, దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న. నన్ను ఇవాళ బయటకు పంపొచ్చు, నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా, నిజాలు మాట్లాడతా, కానీ రేపటి నాడు ఇదే ప్రమాదం రామన్నకు కూడా పొంచింది, రేపటి నాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచింది. అల్టిమేట్ గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది. కాళేశ్వరం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ ప్రభుత్వంలో అయినా పొలిటికల్ పాలసీ చేసేవాళ్ళు, విధానపరమైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ముఖ్యమంత్రులు ఉంటారు. ఎంతసేపు kcr కాళేశ్వరం కట్టిండు, kcr కుటుంబం లక్ష కోట్లు తిన్నది. అరే రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు కాళేశ్వరం లక్ష కోట్లు కూడా ఖర్చు కాలే. లక్ష కోట్లు ఖర్చు కాని ప్రాజెక్టులో నలభై లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వంగా కూడా లక్ష కోట్ల అవినీతి అయింది అంటారు రేవంత్ రెడ్డి గారు. దాన్ని మళ్ళీ ఓన్లీ kcr గారి గురించి చెప్తారు, హరీష్ రావు గారి గురించి మాట్లాడరు. ఎందుకంటే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది వీళ్ళిద్దరికి. నేను రామన్నను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అన్న ఇవాళ మీతో బాగున్నట్టు వాళ్ళు నటించవచ్చు, హరీష్ అన్న కావచ్చు, సంతన్న కావచ్చు, కానీ వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు కాదు, వాళ్ళు తెలంగాణ ప్రజల మంచి కోరుకునే వాళ్ళు కాదు, వాళ్ళు kcr గారు మంచి కోరుకునే వాళ్ళు కాదు. మీరు దూరం పెట్టి రాజకీయంగా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఇప్పుడు బీఆర్ఎస్ లో పనిచేస్తున్నటువంటి హార్డ్ కోర్ కార్యకర్తలను దగ్గరికి తీసుకొని ప్రజా ఉద్యమాలు తీసుకొని ప్రజల దగ్గరికి పోతేనే మన పార్టీ బతుకుంటుంది, నాన్న పేరు బాగుంటుంది.
కవిత ప్రెస్ మీట్ పై cmrevanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. హరీష్, సంతోష్ వెనక తాను ఉన్నానని అంటున్నారు. బుద్ధున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు వెనుకుంటారా అంటూ cmrevanth reddy ప్రశ్నించారు. మీ కుటుంబ పంచాయతీలోకి మమ్మల్ని లాగకండి అని రేవంత్ అన్నారు. మీ కుటుంబాన్ని ప్రజలు తిరస్కరించారు, మీరు కాలం చెల్లిన నోటు అని రేవంత్ విమర్శించారు.
ఒకప్పుడు ఏ పార్టీని బతకనీయమో, ఎవరు రాజకీయం కాదు కదా, నిద్రలో కూడా శాసనసభ్యులు అవుతామన్న ఆలోచన చెయ్యొద్దు అని ఆనాడు అక్రమ కేసులు పెట్టి ఎందరిని ఎంతమందిని జైళ్ళకు పంపించారు. ఇవాళ వాళ్ళే తన్నుకొని చస్తున్నారు. ఒకరు ఒకరు కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకుంటున్నారు. ఎవరు అక్కర్లేదు, వాళ్ళను వాళ్ళే పొడుచుకుంటున్నారు. విపరీతమైన అవినీతి సొమ్ము వచ్చిన తర్వాత సొమ్ముల పంపకాలలో కుటుంబ పంచాయతీలు ఇవాళ కుటుంబంలోనే ఒకరు ఒకరు సహించుకోలేని పరిస్థితి. ఒకరి మీద ఒకరు యాసిడ్ దాడులు చేసుకోవాలని ఒకరిని ఇంకొకరు నవ్వుతూనే పాపం ఊరికే పోదు. ఖచ్చితంగా ఆ పాపాలు వెంటాడుతూనే ఉంటాయి, వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. ఆయన వెనకాల ఈయన ఉన్నాడని, ఈయన వెనకాల ఆయన ఉన్నాడని వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు కత్తులతో పొడుచుకొని హరీష్ రావు సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒకరంటే, లేదు లేదు కల్వకుంట్ల కవిత గారు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని, మీరంతా దిక్కుమాలో అని తెలంగాణ ప్రజలు బండకేసి కొడితే మీ వెనకాల ఎవడన్నా బుద్ధున్నోడు ఉంటాడా? అన్నం తినవాడు ఎవడన్నా మీతోని ఉంటాడా? జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు. దయచేసి మీ వివాదంలోకి మీ కుటుంబ పంచాయతీలను, మీ కుల పంచాయతీలను మమ్మల్ని లాగకండి, మాకు ఎలాంటి ఆసక్తి లేదు, మిమ్మల్ని ఎప్పుడో ప్రజలు తిరస్కరించిండ్రు, మీరు కాలం చెల్లి
లక్ష కోట్లు సంపాదించిన kcr ఫ్యామిలీలో కలహాలు మొదలయ్యాయని, అవినీతి సొమ్ము పంపకాల్లో తేడాలొచ్చి అక్క, అన్న, చెల్లి, బావ ఒకరికొకరు కత్తులతో పొడుచుకుంటున్నారన్నారు సీఎం రేవంత్. దోపిడీ సొమ్మే ఇవాళ వాళ్ల మధ్య చిచ్చు పెట్టిందని, వాటాల కోసం వాళ్లు వాళ్లు కొట్టుకుంటూ మాపై నిందలు వేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఖమ్మం జిల్లాలోని చండ్రగొండ మండలం బెండాలపాడులో ఇందిరమ్మ ఇళ్ల పైలన్ను ఆవిష్కరించారు సీఎం రేవంత్. అనంతరం ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించి లబ్ధిదారులతో కలిసి గృహప్రవేశాలు చేశారు. ఆ తర్వాత దామరచర్లలో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు హాజరయ్యారు సీఎం.
వేల కోట్లు సంపాదిస్తే ఇవాళ పక్కన చూస్తుర్రు. నూట పది నెలల అధికారంలో ఉండి నెలకు వెయ్యి కోట్లు తగ్గకుండా లక్ష కోట్ల పైన దోసుకున్న ఆయన పిల్లలు కత్తులతో పొడుచుకుంటారు ఒక్కరొకరు పంపకాలల్లో తేడా వచ్చి. బావ బామ్మర్ది అక్క తమ్ముడు ఇంటిల్లి పాది తలా ఒదిక్కు తయారయ్యి ఎవ్వనికి వాడు బల్లాలు తీసుకొని ఈపులో ఒడుచుకునే పరిస్థితి వచ్చింది. ఏం సంతోషమైన తండ్రికి, లక్ష కోట్లు సంపాదించిండు, ఫామ్ హౌజులు ఇచ్చిండు, బంగళాలు ఇచ్చిండు, వ్యాపారం ఇచ్చిండు, టీవీలు ఇచ్చిండు, పేపర్లు ఇచ్చిండు, రాసుకోనికే పేపర్ ఇచ్చిండు, చూపించుకోనికే టీవీ ఇచ్చిండు. కానీ వాళ్ళకి ప్రశాంతత కానీ ఆనందం ఇవ్వగలిగిండా? దోపిడీ సొమ్ము ఇవాళ కుటుంబంలో చిచ్చు పెట్టింది. ఇవాళ వాళ్ళు కొట్లాడుకొని ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు వాళ్ళు వాళ్ళు పొడుచుకునేది విడిచిపెట్టి మన పేర్లు తీసుకుంటారు. మేమేదో ఆన్లైన్ కాళ్ళు ఉన్నాం, మేమేదో ఈ లైన్ కాళ్ళు ఉన్నామని. నేను ఒక మాట చెప్పదలుచుకునే, ఎక్కువ చెప్పదలుచుకోలే, కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఆ కాల నాగును మీరు కట్టెతో కొట్టి చంపిర్రు. ఇప్పుడు ఆ సచ్చిన పావును చంపాల్సిన
ప్రపంచంలోనే అత్యంత పెద్ద కుంభకోణం కాళేశ్వరం స్కామ్ అని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. kcr తనయ కవిత కూడా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని అంగీకరించిందన్నారు. కాళేశ్వరం అవినీతి అక్రమాలపై నేరుగా సీబీఐ విచారణ కోసం లేఖ రాసుంటే హైకోర్టులో kcr కు రిలీఫ్ వచ్చేదే కాదన్నారు. కాళేశ్వరం స్కామ్ విషయంలో కాంగ్రెస్ ద్వంద్వ విధానాలు పాటిస్తోందని ఆరోపించారు. బీఆర్ఎస్ స్కామ్లను నిరూపించడంలో కాంగ్రెస్ లీగల్ టీం పూర్తిగా విఫలమైందన్నారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై సీబీఐ ఎందుకు విచారణ అడగట్లేదంటూ ప్రశ్నించారు ఆయన.
స్పష్టం చేయాలి, కాళేశ్వరంలో పక్కా అవినీతి జరిగింది. జరిగిందా జరగలేదా? జరిగిందా జరగలేదా? ఇలా kcr సొంత బిడ్డనే చెప్పింది అవినీతి జరిగిందని చెప్పని. ఇలా kcr సొంత బిడ్డనే చెప్పింది అవినీతి జరిగిందని చెప్పని. అవినీతి జరిగింది వాస్తవం. ఈ భూమి మీద ఈ భూమి మీద ప్రపంచంలో ఈ భూమి మీద అత్యంత పెద్ద స్కామ్ ఏదంటే కాళేశ్వరం స్కామ్. ఇలా అవినీతి జరిగింది వాస్తవం.
అవినీతి జరిగిందని కాంగ్రెస్ పార్టీ చెప్పింది, అవినీతి జరిగిందని మేం చెప్పినాం. ఇవాళ సిబిఐకి ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ సిబిఐకి ఇవ్వాలని డిమాండ్ చేసింది నేనే. రాష్ట్ర అధ్యక్షుడు ఫస్ట్ ఫస్ట్ డిమాండ్ చేసింది నేనే సిబిఐకి అని చెప్పని. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలే రెండు సంవత్సరాల నుంచి సిబిఐకి ఎందుకు ఇవ్వలేదో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయాలి. కాళేశ్వరంలో
వీరబ్రహ్మంగారి చరిత్రలో సిద్ధయ్యలాగా kcr ఏది చెబితే అది హరీష్ రావు చేశారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీకి హరీష్ రావు గొప్ప సంపద, ఆయన ట్రబుల్ షూటర్ అన్నారాయన. ఎవరి ప్రయోజనం నెరవేర్చడానికో ఎవరికో బలం చేకూర్చడానికో కొంతమంది హరీష్ రావును టార్గెట్ చేసి మాట్లాడడం విడ్డూరంగా, ఆశ్చర్యకరంగా ఉందన్నారు.
హరీష్ క్యారెక్టర్కు రేవంత్ అని పోయి కాళ్ళు మొక్కేటువంటి మనిషి అని నాకు అర్థం కాదు. తెలంగాణలో ఒక్క మనిషిని నమ్ముతారా ఇటు ఇటువంటి ప్రచారం చేస్తే? విమాన ప్రయాణాలు చేస్తే ఎవరు ఆ సీట్లో కూర్చుంటారో ఎవరు పోతారో ఎవరికి తెలుస్తుంది. ఇక రేపు ఎప్పుడన్నా kcr కూడా ఢిల్లీకి పోయినాడు అనుకోకుండా రేవంత్ రెడ్డి కూడా వచ్చిండు అనుకో అదే ఫ్లైట్లో, ఇక కలిసిపోయినారు మాట్లాడుకున్నారని మాట్లాడతామా? అంత అర్ధరహితంగా ఉంటుందా? చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. తిహార్ జైలుకు పోయిండు, మేము నేను ఫోన్ చేసిన చాలాసార్లు ములాఖత్కి మేము కూడా వస్తామంటే వద్దన్నా మేము వెళ్తున్నాము, ఎక్కువ మంది పోతే మళ్ళీ అక్కడ ములాఖత్ కాడ ఇబ్బందులు ఎందుకు, నేను పోతున్నా కేటీఆర్ పోతున్నా, ఎప్పుడు మేము తెలుసుకునేది సమాచారం. పాప ఆమె కష్టం వచ్చినప్పుడు మేము అందరం కూడా బాధపడ్డాం, మొత్తం పార్టీ కూడా వెంటనే. నాకు బాధ కలిగింది కాబట్టి చెప్తాను, ఇది పద్ధతి కాదు, ఎవరు హర్షించరు దీన్ని. తెలంగాణలో ఇవాళ తెలంగాణను ప్రేమించేటువంటి వాళ్ళు వాళ్ళు ఇతర పార్టీలలో ఉండొచ్చు కాక బీఆర్ఎస్ఏ కాదు, ఖచ్చితంగా హరీష్తో పాటు ఉన్నారు, హరీష్ వెంబడి ఉన్నారు, హరీష్కు నైతికంగా మద్దతు ఇస్తున్నారు. ఆయన మనోనిబ్బరాన్ని దెబ్బతీసి ఆయనను బలహీనపరిచి ఇంకెవరినో సంతోషపెట్టాలంటే అది సాధ్యమయ్యేటువంటిది కాదని.
బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr ను రాజకీయంగా మానసికంగా దెబ్బతీసే కుట్రలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏపీ సీఎం chandrababu, ప్రధాని మోడీ కూడా ఉన్నారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. kcr మళ్లీ అధికారంలోకి వస్తే దేశ రాజకీయాల్లో కీలకంగా మారతారని ఆ ముగ్గురు kcr అణచివేసే కుట్ర చేస్తున్నారన్నారు.
kcr లేనే లేడంటాడు, బీఆర్ఎస్ పార్టీ లేదని అంటాడు. కానీ ఈ సంవత్సరం ఇరవై రెండు నెలల కాలంలో మనందరికంటే ఎక్కువ kcr తలుసుకుంటుంది ముఖ్యమంత్రి. kcr పేరు కేటీఆర్ పేరు మాట్లాడకుండా అసలు నిద్రపెట్టట్లేదు ఆయనకి. గదే తెలియజేస్తుంది కేటీఆర్ kcr ఎక్కడ ఉన్నారు అని చెప్పడానికి ముఖ్యమంత్రి ఉదాహరణకి, వేరే వాళ్ళు ఎవరు కూడా అక్కర్లేదు. వాస్తవాన్ని మనకు రాబోయేది kcr అని, బీఆర్ఎస్ పార్టీ అని, మళ్ళీ బీఆర్ఎస్ తోనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉన్నది అని రేవంత్కు చెప్పుతో కొట్టినట్టుగా తప్పకుండా రాబోయే రోజుల్లో ఏ సమస్య వచ్చినా, ఏది వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా, ఏ సందర్భం వచ్చినా kcr ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఒక్క రాష్ట్రానికి కాదు, మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇవాళ జరుగుతున్న కుట్ర, kcr పైన జరుగుతున్న కుట్ర కేవలం ఈ రేవంత్ అన్నటువంటి ఇంత తోడు చేస్తే అయ్యేది కాదు. దాని వెనకాల తప్పకుండా chandrababu, మోడీ ఇద్దరు కూడా ఉన్నారు. kcr మళ్ళీ లేవడం అంటూ జరిగితే తెలంగాణతోనే ఆగడు, తప్పకుండా ఢిల్లీ దానికి వస్తాడు అన్న భయం మోడీలో ఉంది.
నిజమైన స్వర్ణయుగం వచ్చిందన్నారు B R S working president K T R. Mallanna Sagar, Kondapochamma Sagar వంటి ప్రాజెక్టులు రాబోయే యాభై ఏళ్ల పాటు హైదరాబాద్ తాగునీటి అవసరాలను తీర్చగలవని చెప్పారు. అలాంటి దర్శకుడిపై సీబీఐ విచారణ జరపడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. మోడీ జేబు సంస్థని రాహుల్ సీబీఐపై విమర్శలు చేస్తే రేవంత్ అదే సంస్థను పొగడ్డం కాంగ్రెస్ ద్వంద్వ వైఖరిని చూపుతోందని అన్నారు.
ఇప్పుడు ఎన్నికల ముందు ఆయనే హామీ ఇచ్చాడు, నోటికొచ్చిన హామీలు ఒకటి ఇట్లా అట్లాగా నాలుగు వందల ఇరవై హామీలు, ఎవరికి ఏది అడిగితే అది ఇస్తా పో అన్నాడు. అర్రాస్ పాట లెక్కనే, వేలం పాటలాగా. ఏది kcr రెండు వేలు ఇస్తుండా, నేను నాలుగు వేలు ఇస్తా. kcr ఒక ముసలమ్మకే ఇస్తున్నాడా, నేను ఇద్దరికి ఇస్తా. kcr లక్ష రూపాయలు ఇస్తుండా, నేను తులం బంగారం ఇస్తా. జిల్లాలో ఉన్న ఉప ముఖ్యమంత్రి భట్టి గారు బీభత్సమైన డైలాగులు, ఈ గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి, మేము వస్తానే ఉన్నాం, జాగ్రత్తగా దాచిపెట్టుకోండి, వంద రోజుల్లోనే చేసేస్తాం. అలా అడిగారు విలేకరులు, అయ్యా మరి మీరు చెప్తున్నాయన్ని అమలు చేయాలంటే నాలుగు స్టేట్ల బడ్జెట్ కావాలా, నాలుగు దక్షిణాది రాష్ట్రాల బడ్జెట్ కావాలా, ఎట్లా చేస్తారా స్వామి అంటే, ఏయ్ మా కాంగ్రెస్ పార్టీకి చాలా తెలివి ఉంది, మాది నూరు సంవత్సరాల చరిత్ర, మావాడు ఒక్కొక్కడు ఆరు ఫీట్లు ఉన్నాడు, మాకు తెలివి లేదంటారా, బ్రహ్మాండంగా సంపద పెంచుతాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం అని డైలాగులు. ఇవాళ ఏమైందా అంటే బీదర్పులు. ఏమని kcr దివాలా చేయించాడు, అప్పులపాలైపోయింది రాష్ట్రం. ఇవాళ తెలంగాణ పచ్చబడుతుంటే కొంతమంది కళ్ళు ఎర్రబడుతున్నాయి, నచ్చట్లేదు వాళ్ళకి, వాళ్ళ కడుపులో ఎక్కడో దేవినట్టు అవుతుంది. ఎందుకంటే తెలంగాణ బాగుపడుతుంటే, kcr గారి నాయకత్వాన్ని ప్రజలు ఆమోదిస్తుంటే, ప్రజలు అనుక్షణం గుర్తు చేసుకుంటుంటే వాళ్ళకి నచ్చట్లేదు. ఇక్కడ కార్మికులు బాగుండకూడదు, ఇక్కడ రైతులు బాగుండకూడదు, ఇక్కడ దరిద్రం తాండవిస్తేనే మన రాజకీయం సాగుతుంది అనే విధంగా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ రాజకీయం చేసి ఇద్దరు కలిసి kcr గారి మీద ఏదో రకంగా కక్ష సాధింపు, ఏదో కేసు పెట్టి, ఏదో రకంగా బదనాం చేసి ప్రజల్లోకి పోయి ఏదో ఒకటి చేయాలా అని ఒక దుర్బుద్ధితో వ్యవహారం చేస్తా ఉన్నారు. ఇరవై ఒక్క నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించింది ఏందయ్యా అంటే ఏమి లేదు, ఉత్త శుష్క ప్రియాలు, శూన్యహస్తాలు, డైలాగులు తప్ప తెల్లారు లేస్తే ఒక్క పని జరిగిందా?
కామారెడ్డి జిల్లాలో గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటిస్తారు. జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శిస్తారు. హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో తాడ్వాయి మండలం ఎర్రపహాడ్ చేరుకోనున్నారు. లింగంపేటలో వరదలకు దెబ్బతిన్న Lingampalli Khurd R and R and B బ్రిడ్జ్ను ముఖ్యమంత్రి పరిశీలిస్తారు. బుడిగిడి గ్రామంలో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలిస్తారు. కామారెడ్డి మున్సిపాలిటీలో దెబ్బతిన్న రోడ్లను, జీఆర్ కాలనీని సందర్శించనున్నారు. అనంతరం కామారెడ్డి ఐడీఓసీలో ఫోటో ఎగ్జిబిషన్ సందర్శించి వరద నష్టంపై జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. వైసీపీపై సీఎం chandrababu సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఒక ఫేక్ పార్టీ అని, నేరాలను నమ్ముకొని కేవలం విష ప్రచారంతోనే మనుగడ సాగిస్తోందని ధ్వజమెత్తారు. ఆయన తన నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవంలో ఎన్నో ప్రభుత్వాలను, ఎందరో నాయకులను చూశానని, కానీ ఇలాంటి పరిస్థితులను ఎన్నడూ చూడలేదని chandrababu ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చా. ఎవ్రీ డే మీరు మానిటర్ చేసుకోండి. జిల్లాలో ఒకవేళ ఒక షాప్లో ఉండి ఒక షాప్లో అవసరమైతే మీరే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఏ ఒక్క రైతు మాకు ఎరువు లేదనకుండా చూసుకునే బాధ్యత మీది. అదే సమయంలో ఎక్కడన్నా కానీ ఎరువు లేదంటే నేనే అక్కడికి వెళ్తా, నేను అక్కడ చూస్తా, మా వాళ్ళ తప్పుంటే యాక్షన్ తీసుకుంటా. కావాలని ఇలాంటి న్యూసెన్స్ చేస్తే వాళ్ళని తీసి పోయి బొక్కలో పెట్టి అక్కడి నుంచి పనిష్ చేస్తాం. తమాషా అనుకోవద్దండి. రేపటి నుంచి ఎక్కడ జరిగినా సరే రాష్ట్రం మొత్తం రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు రాజకీయాల్లో మీరు భాగస్వాములు కావద్దండి. రైతులు రైతులుగా ప్రవర్తించండి. ఈరోజు
రైతులకు యూరియా కూడా ఇవ్వలేని అధ్వాన్న పరిస్థితిలో కూటమి పాలన ఉందన్నారు వైసీపీ చీఫ్ జగన్. బస్తా యూరియా కోసం రైతులు రోజుల తరబడి పడిగాపులు పడుతున్నారని, సీజన్లో సాగే పంటల విస్తీర్ణం, ఎంత మొత్తంలో ఎరువులు పంపిణీ చేయాలి అనేది ఏటా జరిగే కసరత్తే కదా అన్నారు. మరి యూరియా సమస్య ఎందుకు ఎలా వచ్చిందని, వైసీపీ పాలనలో ఈ సమస్య ఎందుకు రాలేదని ప్రశ్నించారు. ఎరువులు కూటమి నాయకులే దారి మళ్లించి అధిక ధరకు అమ్ముకుంటున్నారని ట్వీట్ చేశారు. ఊగిపోయి మాట్లాడాడు, మరిప్పుడు ఏమైంది? ఆ పౌరుషం పవందని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వంలో రైతులను పట్టించుకునేవారే లేకుండా పోయారన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, ఒక బస్తా యూరియా కోసం రైతులు నానా చట్లు పడుతున్నారన్నారు. రేషన్ డీలర్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఐదున ఒక్కరోజు రేషన్ షాపులను బంద్ చేసి తమ నిరసన వ్యక్తం చేస్తామన్నారు. ఎన్నికల సమయంలో రేషన్ డీలర్లకు ఐదు వేల గౌరవ వేతనం చెల్లిస్తామని cmrevanth reddy హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రభుత్వం ఏర్పడి ఇరవై ఒక్క నెలలు పూర్తయినా ఇప్పటికీ హామీ నెరవేరలేదని అన్నారు. ఇదిలా ఉంటే తమకు రావాల్సిన కమిషన్లు సైతం చెల్లించకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల గౌరవ వేతనం వెంటనే, రేషన్ డీలర్లకు గౌరవ వేతనం, రేషన్ డీలర్లకు గౌరవ వేతనం వెంటనే, రేషన్ డీలర్ల గౌరవ వేతనం వెంటనే, రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ముఖ్యమైన డిమాండ్లన్నీ వెంటనే, రేషన్ డీలర్ల డిమాండ్లన్నీ ముఖ్యమంత్రి వెంటనే, రేషన్ డీలర్ల ఐక్యత, డీలర్ల గౌరవ వేతనము, రేషన్ డీలర్ల గౌరవ వేతనము.
సీఎం కోరుతున్నాం.
యూరియా కోసం ఎరువుల దుకాణాల దగ్గర రైతులు పడిగాపులు పడుతున్నారు. కృష్ణా జిల్లా పామర్రులోని గ్రోమోర్ షాప్ ముందు యూరియా కోసం రైతులు బార్లు తీరారు. ఉదయం నుంచి క్యూ లైన్లలో ఉన్నారు. తాము ఉదయం నుంచి దుకాణం దగ్గర నిలబడ్డా ఆలస్యంగా షాప్ తెరిచి నిర్లక్ష్యంగా వ్యవహరించారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, ఎకరం పొలానికి ఒక కట్ట యూరియా మాత్రమే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వికారాబాద్ జిల్లా యాలాలలో యూరియా కోసం రైతులు ఆందోళనకు దిగారు. అసలే యూరియా లేక చాలీ చాలని యూరియా రావడంతో రైతులకు సరిపడా లభించకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేసి సొసైటీని మూసివేసి ధర్నాకు దిగారు. యాలాల మండల ప్రాథమిక వ్యవసాయ సంఘం రైతులకు యూరియా పంపిణీ చేయడం ప్రారంభించింది. యూరియా రావడంతో రైతులు వ్యవసాయ కేంద్రానికి బార్లు తీరారు. లారీల నుంచి వచ్చిన రెండు వందల యాభై బస్తాలను పంపిణీ చేసే క్రమంలో కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది.
సార్, అది బషీరాబాద్ పోవాలి, అది బషీరాబాద్ పోవాలి, అది దింపాలి.
ఒక మనిషికి ఒకటి ఒకటి కూడా అమ్ముతోలేదు ఇప్పుడు. ఆ మరి ఆడ ఎంతమంది ఉన్నారు? ఖచ్చితంగా వంద మంది వరకు, వంద పైననే ఉన్నారు బయట. ఆడ వచ్చిన రెండు వందలు ఏం చేయాలి మేము? ఏం చేయాలంటే ఇక ఆ వద్దు అంటే వేరే వాళ్ళకి ఇస్తాం. మళ్ళీ ఒక్కటి కూడా వద్దు. మరి ఒక్కటనే తీసుకొని పోవాలి.
ఏం చూడాలి మేడం మీరు? ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకు రెండు.
జనగామ జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో జేకేఎస్ అగ్రిమాల్ ఫెర్టిలైజర్ షాప్ ముందు యూరియా కోసం రైతులు బార్లు తీరారు. ఉదయం నుంచే క్యూ లైన్లలో నిల్చొని యూరియా బస్తాల కోసం పడిగాపులు పడుతున్నారు. యూరియా దొరక్కపోవడంతో రైతులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. మరోవైపు మంచిర్యాల జిల్లా చెన్నూరులో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం సమీపంలో యూరియా కోసం రైతులు, మహిళలు రోడ్డెక్కారు. ఆందోళన చేస్తున్న వారికి బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్పై సీఐ దేవేందర్రావు చేయి చేసుకున్నారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి సీఐకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రక్షకుల, భక్షకుల, పోలీసుల, కాంగ్రెస్ కార్యకర్తల అంటూ వారంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. చేయి చేసుకున్న కౌన్సిలర్ అనిల్కి సీఐ దేవేందర్రావు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లాలో భారీ వర్షాలకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. జియ్యమ్మ వలస మండలం గడసింగుపురం సమీపంలోని ఒమ్మిగడ్డ వరద నీటితో పొంగి పొర్లుతోంది. అల్పపీడన ప్రభావంతో మన్యం జిల్లాలో కురుస్తున్న వర్షాలకు జియ్యమ్మ వలస గడసింగపురం ప్రధాన రహదారిపై ఉన్న కాజ్వేపై నుంచి కొండవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో పదిహేను గ్రామాల ప్రజలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో స్థానిక యువకుల సహాయంతో ప్రజలు, వాహనదారులు నడుములోతు నీటిలో ద్విచక్ర వాహనాలు మోసుకుంటూ ప్రమాదకరంగా వాగు దాటుతున్నారు. ప్రతి ఏటా వర్షాకాలం వచ్చిందంటే గ్రామాలకు వాహన రాకపోకలు నిలిచిపోతాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కాజ్వే స్థానంలో వంతెన నిర్మాణం చేపట్టాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
అల్లల్లో బైక్ ఉంది కదా, బైక్ లో
మనోళ్ళు నొప్పుతాను వెళ్ళిపోద్ది కానీ నొప్పేస్తాను మనోళ్ళు.
జీఎస్టీకి సంబంధించి ఆర్థిక మంత్రుల సమావేశం జరిగింది. ప్రతిపక్ష పార్టీలు పాలించే ఈ ఎనిమిది రాష్ట్రాలు వస్తు సేవల పన్నులో స్లాబులను పునర్నిర్మించాలనే ప్రభుత్వ ప్రతిపాదన వల్ల అన్ని రాష్ట్రాలకు ఏటా దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల నుంచి రెండు లక్షల కోట్ల వరకు ఆదాయం నష్టం జరుగుతోందని అన్నారు. జీఎస్టీ కౌన్సిల్ యాభై ఆరవ సమావేశం ఢిల్లీలో జరిగింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన రెండు రోజుల సమావేశంలో జీఎస్టీ రేట్ల ప్రతిపాదనలు, సంస్కరణలపై చర్చించారు. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి Raj news.
నమస్తే, welcome to burning topic.